Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం దినవృత్తాంతంలో మొదటి గ్రంథం 4వ అధ్యాయం 10వ వచనం. యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గూర్చి మొర్రపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థించగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనందరికీ ఇస్తున్న వాగ్దానం, నువ్వు మనవి చేసిన దానికి నీకు తప్పకుండా జవాబిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. యబ్బేజు ప్రార్థన చేసినప్పుడు యబ్బేజు ప్రార్థన ఆలకించిన దేవుడు ఈరోజు మన దేవుడు ఎలాంటి వాడంటే, ఆయన ప్రార్థన వినటం మాత్రమే కాదు, ప్రతి ప్రార్థనకు జవాబిచ్చేవాడు. లోకంలో మనకంటూ కొంతమంది మనుషులు ఉంటారు. వారందరికీ కూడా మన కష్టాలు మన బాధలు చెప్పుకుంటూ ఉన్నప్పుడు కొంతమంది శ్రద్ధగా వింటారు, మరి కొంతమంది శ్రద్ధగా వినరు. వినినప్పటికీ కూడా వారు మన జీవితంలో ఏ సమస్యను కూడా పరిష్కరించలేరు. కానీ మన దేవుడు వినేవాడు. అదే రీతిగా మన ప్రతి సమస్యను పరిష్కరించగలిగిన దేవుడు, మనకు జవాబులు ఇచ్చే దేవుడు. యబ్బేజు యొక్క ప్రార్థన, ఆయన జవాబు పొందిన విధానం మన జీవితంలో ప్రార్థన కొరకు, దేవుణ్ణి అడగడం కొరకు గొప్ప ప్రోత్సాహాన్ని కలిగిస్తూ ఉంది. యబ్బేజు ఏ విషయాల్లో ప్రార్థన చేశాడో అన్ని విషయాలకు కూడా జవాబు పొందాడు. ఒక సామాన్యుడు నిజంగా తన సహోదరులందరికంటే తక్కువైన స్థితిలో, ఒక వేదనకరమైన స్థితిలో, ఒక దుఃఖకరమైన పరిస్థితుల్లో యబ్బేజు యొక్క జీవితాన్ని మనం చూస్తాం. కానీ యబ్బేజు ప్రార్థించి తన జీవితంలో సహోదరులందరికంటే ఘనుడుగా, గొప్ప సంతోషం కలిగిన వ్యక్తిగా, దేవుని చేత దీవించబడిన వ్యక్తిగా మార్చబడ్డాడు. బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులు వారు చేసిన ప్రతి ప్రార్థనలకు జవాబును పొందినట్లుగా చూస్తాం. హిజ్కియాకి మరణకరమైన రోగం వచ్చినప్పుడు అతడు ప్రార్థించి ఆయుష్కాలాన్ని పొందాడు. హన్నా గొడ్రాలుగా ఉంది, బిడ్డల కోసం ప్రార్థించి గొప్ప సమూయేలును, అంతేకాదు మరొక 5 బిడ్డలను కూడా పొందుకుంది. ఒక గుడ్డివాడు తన గుడ్డితనం నుంచి విడిపించబడ్డాడు. ఒక కనాను స్త్రీ ప్రార్థించి వేడుకొని తన బిడ్డకు స్వస్థత కలిగించే విధంగా కార్యాన్ని పొందుకుంది. ఇలా చూసుకుంటూ పోతే ఎంతో మంది దేవుణ్ణి ప్రార్థించారు. ప్రార్థించిన ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు మేలును కలగజేశాడు, జవాబునిచ్చాడు, గొప్ప కార్యాలు చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు తప్పకుండా నువ్వు ఏదేదైతే ప్రార్థన చేస్తున్నావో ఆ ప్రతి ప్రార్థనకు దేవుడు ఖచ్చితంగా జవాబిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ప్రార్థనలో దిగజారక, ప్రార్థన కొరకై విసకక నువ్వు దేవుడి సన్నిధిలో మొర్రపెట్టు. యబ్బేజు ప్రార్థనలకు జవాబిచ్చిన దేవుడు నీ ప్రార్థనకు కూడా జవాబిస్తాడు. నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను బలపరుస్తాడు. నీ కుటుంబ రక్షణ కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు కదా, నీ కుటుంబాన్ని రక్షిస్తాడు. నీ బిడ్డల భవిష్యత్ కొరకు, వివాహాల కొరకు నువ్వు వేడుకుంటున్నావు కదా, నీ బిడ్డల భవిష్యత్తును చూస్తాడు, వారి వివాహాల విషయంలో సహాయం చేస్తాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మీ చదువుల కోసమో, మీ ఉద్యోగాల కోసమో, ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్ళాలనో మీరు ప్రయత్నం చేస్తూ దేవుణ్ణి అడుగుతున్నారు కదా, ఆ విషయంలో కూడా దేవుడు జవాబు దయచేస్తాడు. మీ చేతి పనుల్లో నష్టంతో, మీ ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, వ్యవసాయాల్లో, మీ ఫ్యాక్టరీ పనుల్లో ఎంతో నష్టాన్ని ఎదుర్కొంటూ ప్రార్థన చేస్తూ ప్రభువా మమ్మల్ని దీవించమని అడుగుతున్న మీ ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తాడు. నువ్వే ప్రార్థన చేసినా తప్పకుండా మన ప్రార్థన ఆలకించే దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని నమ్ము, విశ్వసించు, ప్రార్థించు, తప్పక నువ్వు జవాబు పొందుతావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఆయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఒక్కొక్క బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభా ఏ విషయాల్లో వారు కూడా ప్రార్థిస్తున్నారో ప్రతి ప్రార్థనకు మీరు జవాబును అనుగ్రహించి వారి కుటుంబాల్లో గొప్ప కార్యాలు జరిగించి నాయన వారు ప్రార్థించిన ప్రతి అంశమునకు జవాబు పొందినట్లు మీ కృపను వారికి అనుగ్రహించి దీవించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.